British India Indian archaeology department scientist అయిన టిఏ గోపీనాథరావు గారు రాసినటువంటి తన పుస్తకమైన ఎలిమెంట్స్ ఆఫ్ హిందూ ఐకనోగ్రఫీ అనే పుస్తకంలో గుడిమల్లం దేవాలయం గురించి ఇలా చెప్పాడు. ముందుగా భారతదేశంలో కట్టబడినటువంటి మొదటి శివాలయంగా గుడిమల్లం శివాలయం, పరమేశ్వరాలయం గురించి చెప్పబడింది. ఈ గుడిమల్లం పరమేశ్వరాలయం ఎక్కడ ఉంటది అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తిరుపతి జిల్లా ఏర్పేడు మండలంలో ఉన్నటువంటి గుడిమల్లం అనే చిన్న గ్రామంలో ఉన్నటువంటి దేవాలయమే గుడిమల్లం పరమేశ్వరాలయం. ఈ గుడిమల్లం పరమేశ్వరాలయం అనేది ఆంధ్ర శాతవాహనుల కాలం నుంచి ఉన్నటువంటి దేవాలయంగా ప్రసిద్ధి చెందింది. ఈ గుడిమల్లం పరమేశ్వరాలయం అనే దేవాలయం సామాన్య శకం 1వ 2వ శతాబ్దంలో మధ్యకాలంలో నిర్మించబడినట్లుగా భారత పురావస్తు శాస్త్రవేత్తలు చెప్తున్నారు. తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క కన్స్ట్రక్టెడ్ అంటే నిర్మిత దేవాలయం కంటే ముందు నిర్మాణం అంటే ప్రాచీన దేవాలయంగా ఇది పేరుగాంచింది. ప్రస్తుతం ఉన్న ఈ గుడి నిర్మాణం చోళ విజయనగర రాజుల కాలం నాటిదని భారత పురావస్తు శాస్త్రవేత్తల అభిప్రాయం, టిఏ గోపినాథరావు గారి యొక్క అభిప్రాయం కూడా. ఈ గుడిలో ఉన్నటువంటి శివలింగం ప్రతిష్ఠించిన తర్వాత 1000 సంవత్సరాల తర్వాత కట్టబడినటువంటి దేవాలయం గుడిమల్లం పరమేశ్వరాలయంగా ప్రసిద్ధి చెందింది. గుడిమల్లంలో ఉన్నటువంటి శివాలయంలో ఉన్నటువంటి లింగం భారత పురావస్తు శాస్త్ర ఇండియన్ ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ సైంటిస్ట్ అయినటువంటి టిఏ గోపినాథరావు గారి యొక్క సర్వే ప్రకారం ఇది ముదురు గోధుమ రంగులో ఉన్నటువంటి గట్టి రాతి పదార్థంతో చేయబడింది అని చెప్పేసి చెప్పడం జరిగింది. అలాగే ఇట్లాంటి పదార్థం ఈ భూమి పైన ఇప్పటి వరకు ఇంకా కనిపెట్టబడలేదు, అసలు ఉన్నదని తెలియలేదు. ఈ శివలింగం యొక్క మెటీరియల్ ఇప్పటికీ మిస్టరీగానే మిగిలిపోయింది. అసలు భూమి పైన ఉన్నటువంటి దాఖలాలు లేవు ఆ పదార్థం. ఒకే శివలింగంపై ఈ మొట్టమొదటిసారిగా బ్రహ్మదేవుడు, శివుడు, విష్ణువు ఉన్నటువంటి ఒకే ఒక లింగం గుడిమల్లం పరమేశ్వరాలయంలో ఉంటుంది. లింగం దాదాపుగా 5 అడుగుల ఎత్తు ఉంటుంది, 5 ఫీట్స్ ఎత్తు ఉంటుంది. తర్వాత ఈ లింగాన్ని చిరంజీవి అయినటువంటి పరశురాముడు పూజించాడని భక్తుల యొక్క నమ్మకం. అంతకంటే ముఖ్యమైనటువంటి ప్రత్యేకత ఏంటంటే ఈ లింగం ముదురు గోధుమ రంగులో ఉన్నటువంటి గట్టి రాతి పదార్థం చేయబడింది. ఈ భూమి పైన ఇప్పటికీ ఆ మెటీరియల్ దొరకలేదు. ఇది ఈ గుడిమల్లం దేవాలయం యొక్క ప్రత్యేకత.